నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఏం చేశారు? కేవలం రైతు భరోసా అని చెప్పి 12,000 రూపాయలు ఇవ్వడం కాకుండా ఏ రైతులను అసలు పట్టించుకోకుండా కేవలం 12,000 ఇచ్చేసి మేము రైతు ప్రభుత్వం అని చెప్పి సంకలు ఊదుకున్నారు. రైతులకి గతంలో మనము 2014 నుంచి 19 దాకా రైతులకు మనం అందిస్తున్న పథకాలు అన్ని కూడా వెలుగొచ్చి కేవలం 12,000 రూపాయలు ఇచ్చేసి నేను రైతుల్ని ఉద్ధరిస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ మాటల ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం, చేతల ప్రభుత్వం. రైతులకి చెప్పిన దానికన్నా ఎక్కువ చేయాలని ఒక సదుద్దేశంతోనే గతంలో ఆక్వా రైతులకి 4 నుంచి 5 రూపాయలు ఛార్జ్ చేసేవారు. జోన్లుగా విడదీశారు. ఆక్వా జోన్ అంటారు, నాన్ ఆక్వా జోన్ అంటారు. ఆ జోన్ ఏందో దాని అద్దులేందో ఎవరు కూడా తెలియని పరిస్థితి. అలాంటిది మన ప్రభుత్వం రాగానే ముందుగా ఆక్వా ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్ ని కొద్దిగా తగ్గించడం జరిగింది. అలానే ఆక్వా రైతులకి జోన్ తో సంబంధం లేకుండా 1.5 రూపాయికి ఆక్వా రైతులకి మనము విద్యుత్ సరఫరా చేస్తున్నాం. జనరేటర్ మీద సబ్సిడీ ఇస్తున్నాం. హైదరాబాద్ సుజలా స్రవంతి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ ని గాడికి వదిలేశారు. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం రోజుల్లోనే ప్రాజెక్ట్ ని ప్రారంభించి నీళ్లు కూడా ఇవాళ అందిస్తున్నాము.